Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం గన్నవరంలో నూతనంగా ప్రారంభించిన ఒక మంచి టిఫిన్ హోటల్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ టిఫిన్ ఆస్వాదించి రుచులు ఎలా ఉన్నాయో మీతో పంచుకోబోతున్నాను. ఈ హోటల్ పేరు వచ్చేసరికి గ్రీన్స్ టిఫిన్స్ అండ్ చాట్స్ అనమాట. చూడండి, చక్కగా లైట్లు అన్నీ ఏర్పాటు చేసి చిన్ని చిన్ని స్టాల్స్ లాగా కూర్చొని తినడానికి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ హోటల్ వచ్చేసరికి గన్నవరంలోని ఆల్ఫా సముదాయాల్లో ఒకటనమాట. ఆల్ఫా హోటల్ ప్రాంగణంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం మరియు సాయంత్రం రెండు పూట్ల ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీ, సాంబారు, దోశ, ఉప్మా, ఉప్మా దోశ అలా అన్ని రకాల టిఫిన్స్ అయితే ఇక్కడ మనకి దొరకడం జరుగుతుందన్నమాట. చూడండి, చక్కగా ఏలూరు రోడ్ వైపు నుండి గన్నవరం అట్లా పాస్ అయ్యేటప్పుడు ఇక్కడ ఆగి ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ చక్కటి టిఫిన్ని మనం ఆస్వాదించవచ్చు అనమాట. ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఉంటుంది. ప్రారంభించిన కొన్ని రోజులకే చూడండి చాలా క్రౌడ్, అసలు చాలామంది జనాలు రావటం జరిగింది. టేస్ట్ని బట్టే కదా జనాలు అయితే వస్తారు. సో చూడండి, ఇక్కడ నేను వచ్చినప్పుడైతే అసలు లోపలికి వెళ్ళి టిఫిన్ తీసుకోవటానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది జనాలు ఉన్నారు. కానీ నిదానంగా నిదానంగా టైం గడిచే కొద్దీ ఖాళీ అయితే రావటం జరిగిందనమాట. ఇక్కడ ప్రతి టిఫిన్ కూడా సూపర్గా ఉంటుంది. టిఫిన్తో పాటు అనేక రకాల చట్నీస్ కూడా ఇక్కడ వీళ్ళు ఇవ్వటం జరుగుతుందన్నమాట. అయితే సెల్ఫ్ సర్వీస్ అనమాట. మనం వెళ్ళి అన్నీ తీసుకొని అక్కడ వడ్డించుకొని వచ్చి చక్కగా ఆ స్టాల్లో కూర్చొని ఈ టిఫిన్ని మనం ఆస్వాదించవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి పూర్తి స్థాయి వెజిటేరియన్ టిఫిన్స్ అనమాట. అతి త్వరలో చాట్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీనికి కొంచెం సమయం అయితే పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో టిఫిన్స్ లభిస్తాయని చెప్తున్నారు.
మన జీవితంలో డబ్బులనేవి ఎంత ముఖ్యమో, మనం ఉన్న చోట కుటుంబంతో ఉండటం కూడా అంతే ముఖ్యం. ఇది నాకు మా స్నేహితుడిని చూసి నాకు అర్థమైంది. నాకొక స్నేహితుడు ఉండేవాడు. అతనికి డబ్బులు బాగా సంపాదించాలి అన్న ఒక తపనైతే ఉండేది. చాలా అవకాశాలు చాలా చోట్ల తిరుగుతూనే ఉండేవాడు. ఎక్కడికన్నా వెళ్ళి ఎలాగన్నా డబ్బులు సంపాదించాలన్న ఆలోచన. సో, అతనికి తపనకి, అతని ప్రయత్నానికి ఒక అవకాశం అయితే రావటం జరిగింది. అదేంటంటే హైదరాబాద్‌లో ఒక హాస్టల్ నిర్వహించే కాంట్రాక్ట్ చేజిక్కించుకున్నాడు. అక్కడ పిల్లలందరికీ వంటలు వండి వాడిచే కాంట్రాక్ట్ అనమాట. సో, దానికి సంబంధించి కాంట్రాక్ట్ రావటం జరిగింది. ఎంతో కొంత పెట్టుబడి పెట్టాడు. హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ పిల్లలకి టిఫిన్, భోజనాలన్నీ వండి వార్చాలన్నమాట. దానికి తగ్గట్టు కొంతమంది వర్కర్స్‌ని తీసుకొని వెళ్ళి అక్కడ ఈ పని చేయటం ప్రారంభించాడు. పని కూడా చాలా శ్రద్ధగా చేసి అందరితో మన్ననలు అందుకున్నాడు. పనితో పాటు, కష్టంతో పాటు డబ్బులు కూడా అలాగే వచ్చాయి. ఉన్న సమస్యలన్నీ తీరిపోయినాయి. కాపోతే ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే అతనికి అక్కడ హాస్టలు, టిఫిన్‌లు, వంటలు, పొయ్యిలు ఇదే నిద్రపోతే ఇవే కనిపించాయి. మేలుకుంటే ఇవే కనిపించాయి. ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు, న్యూ ఇయర్ లేదు, సంక్రాంతి లేదు, క్రిస్మస్ లేదు, ఏమి లేవు. అన్నీ అక్కడే. హాస్టల్‌లో సెలవులిస్తే కొంతమంది పిల్లలు ఇళ్ళకి వెళ్ళిపోతారు. మరి కొంతమంది పిల్లలు స్పెషల్ క్లాసులని చెప్పి అక్కడే ఉండిపోతారనమాట. సో, సంవత్సరానికి పన్నెండు నెలలు వండి వడ్డిస్తూనే ఉండాలి. డబ్బులకైతే కొదవలేదు. కానీ బయటకు వెళ్ళటానికి లేదు. ఖర్చు పెట్టుకోవడానికి సమయం లేదు. అటువంటి డబ్బులు ఎందుకు అని చెప్పి ఆలోచించడం మొదలెట్టాడు. ఇలా వాడికి రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనిపించట్లేదు. హాస్టలు, వంటగది, డబ్బులు అంతే. ఇక అతనికి విరక్తి చెంది అమ్మో! ఈ జీవితం ఇట్లాగే అయిపోద్దేమో అని చెప్పి అన్నీ వదిలేసి వచ్చి ఇప్పుడు ఉన్న ఊళ్ళో ఒక ఉద్యోగం చేసుకుంటూ చాలా సంతృప్తిగా ఉంటున్నాడు. చాలామంది చాలా దేశాలకి, చాలా ఊళ్ళకి వెళ్ళి సౌకర్యాలు లేక విదేశాల్లో వెళ్ళి కుటుంబం కోసం, వాళ్ళ కుటుంబం బాగుంటే చాలని చెప్పి వాళ్ళు ఒక పూట తిని, తినక ఎన్నో కష్టాలు పడి ఎన్నో దేశాల్లో, ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో మన భారతదేశానికి సంబంధించిన ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. పాపం అందరూ కూడా వెళ్ళి కుటుంబాల కోసం ఎంతో బాధపడుతుంటారు.
అటువంటి వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ఒక సెల్యూట్ అయితే చేయదలుచుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టం. ఒక రోజు, రెండు రోజులే కుటుంబాన్ని వదిలి మనం బయటుంటే ఎంత కష్టం చాలామందికి తెలుసు. అట్లాంటిది ఎళ్లి సంవత్సరాల తరబడి అక్కడే ఉండి వాళ్ళ కుటుంబం కోసమే పాటుపడుతుంటారు. చాలా కష్టం అది. చూడండి, ఇక్కడ టిఫిన్స్ అన్నీ కూడా చాలా శ్రద్ధగా వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళ వంటశాలను కూడా నేను సందర్శించడం జరిగింది. శుభ్రతకి పెద్ద పీట అయితే వేశారు వీళ్ళు. ఈ పూరీలు కూడా వీళ్ళు సొంతంగా వీళ్ళే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడంతా ట్రెండింగ్ బయట రెడీమేడ్ పూరీలు కొనటం, వండటం అనమాట. సో, ఇక్కడ వీళ్ళు మసాలా దోస ప్రిపేర్ చేస్తుంటే వాసన గుమగుమలాడిపోతుంది. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అసలిక్కడ లోపలికి వెళ్ళి షూట్ చేసి అంతా చేయటానికి నాకు దాదాపు గంటన్నర పట్టేసింది క్రౌడ్ అంతా క్లియర్ అయ్యేసరికి. టిఫిన్ చాలా బావుందని టాకొచ్చేసరికి చాలామంది జనాలు అలా వస్తున్నారు. అన్ని రకాల టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, ఇదైతే ఇడ్లీ. వేడి వేడి ఇడ్లీ. ఇప్పుడు మనం కూడా తినబోతున్నాం అనమాట. సో, అలాగేంటంటే డబ్బులే ముఖ్యం కాదు. మనకి అన్నీ ఉండాలి. డబ్బులు ఉండాలి, కుటుంబంతో ఉండాలి. అలా అందరికీ ఇది సాధ్యపడదు. చాలామంది బయటుండి పాపం చాలా కష్టాలు పడుతుంటారు. సో, చూడండి, ఈరోజు మనం ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మనం పూరి, ఉప్మా దోస, మసాలా దోస, ఒక ఇడ్లీని ఆస్వాదించబోతున్నాం. ఇదైతే పూరి కూర అనమాట. ఇదొచ్చేసరికి సాంబారు, ఇదొచ్చేసరికి కొబ్బరి చట్నీ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇవ్వటం జరిగింది. దీంతో పాటు అల్లం చట్నీ కూడా ఉంది. అల్లం చట్నీ నేను వేపించుకోలేదు. ఒక్కొక్కటిగా తిని ఎలా ఉందో రుచి మీకు వివరిస్తా. ఈ చల్లటి వాతావరణంలో ఈ వేడి వేడి టిఫిన్ ఇట్లా తీసుకొచ్చి నేను తినడానికి సిద్ధమయ్యాను. వాతావరణం నాకు భలే బా నచ్చింది. అక్కడ ఆరు బయట కూర్చొని తింటుంటే <smacks lips> ఆ మజానే వేరసల. నాలుగు గోడల మధ్యన కూర్చొని తినే ఎక్స్‌పీరియన్స్, ఈ ఎక్స్‌పీరియన్స్‌కి ఇదే బావుంటుంది. చక్కగా ఆరు బయట అంటే సూపర్‌గా ఉంటుంది గదా! ఆకాశం, నక్షత్రాలు, చంద్రుడిని చూసుకుంటూ చక్కగా నిదానంగా ఆస్వాదించొచ్చు. సో, పూరి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. చిన్నప్పుడు మేము ఇట్లాగే సాయంత్రం మా ఊరెళ్ళినప్పుడు అలా కూర్చొని నులక మంచం మీద కూర్చొని అలాగా భోంచేస్తూ ఉండేవాళ్ళం. బయట ఆకాశాన్ని చూస్తూ, నక్షత్రాలను వాటిని చూస్తూ భోజనం చేసేవాళ్ళం. ఇక్కడ నేను టిఫిన్ చేస్తుంటే నాకు అదే సంఘటన గుర్తొచ్చింది. పూరి చాలా మెత్తగుంది. స్వయంగా వీళ్ళే ప్రిపేర్ చేస్తారు కాబట్టి మంచి రుచొచ్చింది. పూరి కూర కూడా బ్రహ్మాండంగా ఉంది.
డాబాలు కూడా అందుకనే క్రేజ్ వస్తుంది. డాబాల్లో ఏంటంటే మీరు గమనించే ఉంటారు. ఆరు బయటే మంచాలేసి కూర్చోపెట్టి అక్కడ తినడానికి సౌలభ్యాన్ని కల్పిస్తారు. ఇక్కడ కూడా అలాగే చిన్న చిన్న స్టాల్స్ వేసి బయట మనం కూర్చొని తినే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసరికి మసాలా దోశ అనమాట. మసాలా దట్టి దట్టి వేశారు. అసలు సూపర్గా ఉంది రుచి అయితే, కమ్మగా ఉంది. ఈ చట్నీలో ఒకసారి మనం రుచి చూద్దాం. చట్నీ కూడా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. ఇడ్లీ అయితే మెత్తగా అసలు మామూలుగా లేదు. ఒకసారి మనం ఇడ్లీని సాంబార్లో అలా కాసేపు నానపెట్టి తిందాము. చట్నీ నాకు చాలా బాగా నచ్చింది. మసాలా దోశలోకి చట్నీ కూడా అక్కర్లేదు అసలు. ఈ మసాలాతోని అలా తినేయొచ్చు అనమాట, అంత రుచికరంగా ఉంది. మనం టేస్ట్ చేసిన ప్రతి ఐటెం కూడా బాగుంది, అసలు చాలా కమ్మగా ఉంది. చూడండి ప్లేటింగ్ కూడా ఎంత బాగుంది కదా. చక్కగా శుభ్రమైన ప్లేట్లో చక్కగా ఈ బౌల్స్లో వేసి మనకి ఇవ్వటం జరిగింది. వేడి వేడి సాంబార్లో వేడి వేడి ఇడ్లీ అలా వేసి నానపెట్టి నోట్లో అలా పెట్టుకుంటే అసలు ఆ రుచే వేరు అసలు. సాంబార్ కూడా చాలా రుచికరంగా ఉంది. సాంబార్ ఇడ్లీ సూపర్గా ఉంది. ఇప్పుడు ఉప్మా అట్టుని మనం తింటున్నాం. జీడిపప్పులేసి దట్టి చేసిన ఉప్మాతో వేసిన ఈ అట్టు అనమాట, ఉప్మా అట్టు. చాలా రుచికరంగా ఉంది, అమోఘమైన రుచి. ఉప్మా దోశ అలాగా చట్నీలో నంచుకొని తింటుంటే చాలా బాగుంది. చక్కగా మనం ఏలూరు వైపు అలా కుటుంబంతో అలా వెళ్తుంటే ఇక్కడికి వచ్చి టిఫిన్ ఆస్వాదించవచ్చు. ఇది తినండి, అది తినండి అని చెప్తున్నాం. అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. వాతావరణం కూడా ఇక్కడ మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఆరు బయట కూర్చొని చక్కగా ఫ్యామిలీతో ఒక ఫీల్ అయితే ఉంటుంది. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.